పెద్దది ఎనుము ఎద్దుల మాదిరి ఆవు. సేద్యం కూడా కడతా అన్నారు రాసపల్లెలో ఆవులకి.
సేద్యానికి కడతారు కొంటిని.
రాసపల్లెలో ఆవుల్ని కడతా అన్నారు.
కడతా.
మంచి తీసుకొని వచ్చినాయి చెట్టు. చాలా మమ్మడి ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా పెద్ద కాలువ నీళ్ళల్లో పడింది. జనుము చెట్లు అంటాయి. దీన్ని దేనికి ఉపయోగిస్తారా అనుకున్నాము. చేపలు తయారు చేయనీకి ఉపయోగిస్తారంట ఈ జనుము. ఈయన రేణి చెట్టు ఉంది. రేణిగాయలు వేరుతాను వీళ్ళు. గడ్డికి వచ్చినారా, సేను జున్ను వచ్చినారా, రేణిగాయలు పీక్కుంటున్నా.
యానే వచ్చి ఉన్నాయి.
వాళ్ళనే పద్దన పూట మనం ఫస్ట్ వచ్చినాం కాబట్టి ఉంటాయి.
మనకంటే ముందు ఎంతమంది వచ్చింటారులే.
అదే పనిగా.
అవునా?
ఫ్రెండ్స్, ముగ్గురు తోడికోడళ్ళం పొలం దున్నొచ్చి రేణిగాయ చెట్టు కనొచ్చింటే రేణిగాయలు కోసుకొని ఏరుకుంటున్నాం. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే ఒక 10 కాయలు ఈజీగా ఒక సేరు కాయలు తిన్నా ఒకటేసారి కూర్చొని. ఇప్పుడైతే ఈ రోజు తినడానికే కష్టంగా ఉంది. చెట్టు భలే నిండుగా కాసింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు మా శనగ చేను జున్నీకి వచ్చినాము. ఒక నెల అయింటుందేమో రాక, మేము కలుపు తీసిందే, ఇంకా మళ్ళీ రాలే. ఈ పులుపులో అడ్డం రాలేక కాలువ గట్టు మీద వచ్చాము. మా ఎక్కోళ్ళు నేను.
ఆవాల చెట్లు శాంతమ్మ దింపుకునేట్టుండయ్యే.
ఈ శనగ అయితే అయింది.
శాంతమ్మ పక్క నీ పక్కన.
మన చేను మా చేలో పీకేసినాం అన్ని ఆవాల చెట్లన్నీ. అలా పుల్లాటోళ్ళ చేను ఉంటుంది.
ఇది పిల్లాడి ఆడదాం.
పొలం వచ్చేసింది. ఇప్పుడే మందు కొడతానేమో, బండ్లు ఉన్నాయి.
లాస్ట్ మందు కొట్టాలా మీ మొగుడు అనుకోలేదా?
మా అక్క గడ్డి కోసుకొని వచ్చింది. దాంట్లో రేణుగాయ చెట్లు కనొచ్చింటే రేణుగాయలు పీక్కొని రాళ్ళు కొట్టుకొని తింటా వచ్చాను. నేనే అడిగినా, అట పోయినట్టుంటుంది, నడిచినట్టుంటుంది, అన్నీ అవుతాయి రాండి అని. వస్తాను అమ్మా. ఓ 2 కిలోమీటర్లన్నా ఉంటుందా? అయింది శనగ పంట కోసే టైం అవుతుంది. ఓ నేను నెల 15 కల్లా కొయ్యాలా అన్నాడు ముసలాయప్ప.
వాడు మూర్తే కొడుకులే,
మూర్తి మూర్తే కొడుకా?
చిన్నపిల్లలే, మూర్తే కొడుకు. ఆ ట్యాంకీలో అల్లుడు కొట్టుకోమని
ఇదినా ఇది ఎవరిది?
వాళ్ళదేనా?
ఇది ముంచే కడుతుంది ఏదో మా అదే ఒక ట్యాంక్ ఎప్పుడు వచ్చినా కొట్టి నా పోతాను ఇంటికి. నా మరి హాస్పిటల్ తోడుకొని పోయి చూపించుకొని మళ్ళీ ఆడి వాళ్ళ కొప్పలికి వాళ్ళ అల్లుని చదివానికి.
చేసినావా?
టైం పడిందిలే.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా శనగ పొలం. ఫస్ట్ టైం వ్యవసాయం చేసినాం కదా, బాగానే ఉంది ఇంతవరకు. ఇంకా ఈ కలర్ వచ్చేస్తే రేపు నెల 15 కల్లా కొయ్యాలా. ఈ గడ్డి చూడండి ఎంత ఉందో, గడ్డి బాగా పెరిగింది శనగ కన్నా. అట్లాగనే ఉంది మందు కొట్టచ్చు. ఆడ ఉప్పాకది
ఆడుంది, ఆడ దిగాల నువ్వు. ఈడ దిగినావు చూడు.
నేను పన్ను ఉందిలే మంచి.
ఈడ దిగింటే సరిపోయింది, నువ్వు ఆడ దిగినావు.
ఆవాల చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఆవాల చెట్లు. ఆపేయక అది ఆపేసి ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఒక రేణిగాయ చెట్టు దగ్గరికి పోయినాము. రేణిగాయలు కోసుకొని తింటా వచ్చినాము. ఇదే మా శనగ పొలము. వీడియో లైక్ చేయాలి మీరు తప్పకుండా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆవాల చెట్లు చూడండి, సినిమాలలో పాటలకి డ్యాన్స్ చేస్తా అంటే అవేంటో చెట్లులే అనుకున్నాము, ఆవాల చెట్లు అనమాట. మాకు ఈ ఊరికి వచ్చినాక తెలిసింది నాకు ఆ ఆవాల చెట్లని. నేనేంటో అవి తయారు చేస్తారు ఏమన్నా పొడి చేసి అనుకున్నా, అంతవరకు పండుతాయని తెలియదు నాకు. ఎంత బాగున్నాయి కదా ఆవాల చెట్లు. ఇది శనగ, రేపు నెల 15 కొయ్యాలంట. అందరు మందు కొడతాను, మేము 2 సార్లే కొట్టినాము, కొట్టలే. ఆ పక్కకు పోయి దిగుతాంలే అయితే. ఆవాలు అయినాయి ఇక. అది ఆ చెట్టు చూడు
ఉండాలంగా.
చాండు అన్న నీళ్ళు పోసుకుంటాలే, పొద్దున పోసుకుని అన్నీ అన్నీ నువ్వు అందుతాయి. అమ్మో చెయ్యి అగ్గి కొడుతుందమ్మో. కింద పెట్టద్దు చెయ్యి, ఊరకనే వస్తానండి. వచ్చినాక పనులు చేయకుండా ఉంటామా చేను.
చాలా 3 నిమిషాలు అయింది.
ఉందిలే, ఇది పీక్కొని వచ్చినాక ఏముంది, కమ్మనే అంటావు కదా.
ఆయన చెట్లు పెరుగుదామని, ఆడ చెట్లు పెరుగుదామని ఇవన్నీ చూడండి.
నేను వచ్చాలే అంతే కదా.
అదలా
ఆడ పెద్దది మేక పిల్లలకు.
తగిలితే ఎగుతున్నాయి మొండు.
నీకు మేకుందా? మరి పెరుక్కోతున్నావే.
ఎవరికొకరు ఇస్తారా?
ఓయమ్మ, ఎక్కడ పోయి మోసం పోయి ఇస్తున్నావా?
ఏ మా గిట్టమ్ముడు ఉన్నది.
ఈయన పెట్టి పో, మాసిన అక్కనే ఎత్తపోతుంది, మాసిన అక్కనే ఎత్తపోతుంది, ఎవరికో ఇచ్చే బదులు.
అదే రావంటే మొన్న ఉండే వాళ్ళకే నాకు ఈరోజు అగ్గి ఒకటి
అది చూపికా అదే మా పోయి రావద్దు.
ఆమె పోయింది, అట్ట పైకి పోయింది.
పులుసు అందలే చెత్త ఈడి తెచ్చి ఎవరేస్తున్నారు అయినా
బాలయ్య దిబ్బ చేస్తున్నారు.
దేనికన్నా తోలుకోవచ్చులే. ఫ్రెండ్స్, దీని పేరు ఏమన్నా తెలుసా మీకు? ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఈ పూలు, చాలా ఎక్కువ ఉన్నాయి. తీసుకొని పోయి టబ్బులో పెట్టినా బాగా అందంగా ఉంటాయి కదా.
ఓ మాడన్నీ అరణ్యం మందేనా? ఓయమ్మా, ఈ పూలవనం మధ్యలో కంకుల్లా కనొచ్చినాయి కదా, అవి గురగాకు చెట్లు. అది చూడండి ఎన్ని ఉన్నాయో అడ్డం శనగ మీద మధ్యలో. ఓయమ్మా, ఒక మోపు అవుతుంది కదా చిన్నగా పోతే ఆడికి.
మోపేంది మోపేది అది ఎంత ఉందా?
రేణిగాయలు అయిపోయినాయి. చుట్టూ పొలాలు. ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తాంట నేను ఎప్పుడు. శనగ బుడ్డలు పడినాయి. శనగ తోట మాది, శనగ చేను బాగుంది. చూడనీకి వచ్చినాం, నెల అయింది కలుపులు తీసి అప్పుడే. పంట కావస్తుంది.